ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు గుమ్మడికాయ కొనడానికి అనేది మనం పక్క విలేజ్కి అనేది వెళ్ళడం జరుగుతుందండి. కావున మనం అనేది గుమ్మడికాయ అనేది కొనాల్సి అనేసి పండక్కి కంపల్సరీ ఉండాలి కదండి. కావున మనం అనేది పండగ కోసం అనేది కొనడానికి అనేది వెళ్ళడం జరుగుతుంది. కావున మనం అనేది సుమారు ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అనేది నడుచుకుంటూ అనేది ఆ యొక్క గుమ్మడికాయను అనేది కొనుక్కోవాలండి. కావున మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అనేది ఆ గుమ్మడికాయ అనేది కొనడం జరుగుతుందండి. కావున మా ఫ్రెండ్స్ ఉండడం చేత అనేది మాకు ప్రతి ఇయర్ అనేది అక్కడే తీసుకోవడం అనేది జరుగుతుందండి. ప్రతి ఇయర్ అనేది మనం ఫోన్ చేసేసరికి ఉన్నాయని చెప్తారు. కావున మనం వెళ్ళి అక్కడే ఈ సుమారు ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి అక్కడే గుమ్మడికాయ అనేది కొనుక్కోవడం జరుగుతుంది. కావున ఈ వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా అనేది చూస్తారనేసి వీడియో చేయడం జరుగుతుంది. గుమ్మడికాయ కొనడం జరిగింది. సుమారు ఇది ఎంత అంటే యాభై రూపాయలు అండి. కాబట్టి మనం ఈరోజు అనేది ఈ యొక్క గుమ్మడికాయను అనేది చూపించాలని చెప్పేసి మనం ఈ యొక్క వీడియో అనేది తీయడం జరిగిందండి. ఆల్రెడీ మన ఊర్లోకి అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ యొక్క వీడియోలు అనేది చూపించాలని చెప్పేసి ఏదండి నడుచుకుంటూ అనేది మనం గుమ్మడికాయ అనేది మోసుకుంటూ అనేది ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.